అందుకే ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక తఆలా అంటాడు, ఓ ప్రవక్త, మీరు మంచి సుగుణాలలో అత్యున్నతమైన శిఖరానికి చేరిపోయారంటాడు అల్లాహ్. ఓ ప్రవక్త, మీరు మంచి సుగుణాలలో అత్యున్నతమైన శిఖరానికి వెళ్ళిపోయారు, మీరు చాలా ఉన్నతమైనటువంటి శిఖరానికి వెళ్ళిపోయారు మీరు. ఆయన అఖలాక్, ఆయన సుగుణాలు ముస్లింలు కాదండి, ముస్లిమేతరులు కూడా ఆయన సుగుణాలకి దాసోహం అయిపోయేవారు. ప్రవక్త వారి యొక్క నడవడికను చూసి భద్ర శత్రువులు కూడా కరిగిపోయేవారు. అలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి ప్రవక్త వారి జీవితంలో. అయితే ప్రవక్త వారి యొక్క సుగుణాలలో ఒక సుగుణం ఏమిటి అంటే, ప్రవక్త వారి యొక్క పెదవుల మీద ఎల్లప్పుడూ కూడా చిరునవ్వు ఉంటూ ఉండేది అత్యధికంగా. సమాజంలో రెండు రకాలైన మనుషులు కనిపిస్తుంటారు. రెండు రకాలైన మనుషులు. ఒకరేంటంటే ఎప్పుడు సీరియస్, ఎనీ టైం సీరియస్. బా ప్రపంచంలో ఉన్న కష్టాలు ఏదో ఈయనకే ఉన్నట్టు, ప్రపంచంలో ఉన్న బాధ్యతలు ఏదో ఈయనకే ఉన్నట్టు చాలా సీరియస్గా ఉంటాడు. అందరూ నవ్వుతున్నా సీరియస్గా ఉంటుంది. ఇది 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 ఇంకా బాధాకరం. కొందరు అలాగే ఉంటారు, అందరూ నవ్వుతుంటారు పాపం, ఈయన మాత్రం చాలా సీరియస్గా ఉంటాడు. నవ్వవయ్యా బాబు, నువ్వు అలా సీరియస్గా ఉంటే పక్కన వాళ్ళు టెన్షన్ వచ్చి చచ్చిపోతారు. మనం అందరూ నవ్వుతుంటే ఏంట్రా బాబు ఎంత సీరియస్గా ఉన్నాడు అని చెప్పి. మరో రకం ఎవరంటే నవ్వుతూనే ఉంటారు, అత్యధిక నవ్వు. ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాదు. ఇలాంటి వాళ్ళు కూడా తగులుతారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితాన్ని మనం కనుక అధ్యయనం చేస్తే వారి యొక్క ముఖము మీద అత్యధికంగా చిరునవ్వు కనిపిస్తూ ఉండేది, అత్యధికంగా. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అత్యధికంగా మొట్టమొదటిగా ఎవరైనా ఒక ముస్లిం కనపడితే ముందుగా సలాం వీరే చెప్పేసేవారు, అస్సలాము అలైకుం అని చెప్పి. వారికి చెప్పే అవకాశం ఇచ్చేవారు కాదు, చెప్పే అవకాశం ఇచ్చేవారు కాదు అవతల వ్యక్తికి. అస్సలాము అలైకుం వెంటనే. దురదృష్టం ఏంటంటే నేను పెద్ద మనిషిని, ఆయన నాకు సలాం చేయాలా, నేను పెద్ద మనిషిని, ఆయన నాకు సలాం చేయాలా, లేకపోతే నేను మస్జిద్ ఇమాముని. మనం ఏంటనుకున్నాం, 18 ఏళ్ళు. అలాగే నబీ ఇమాముల్ అంబియా, ప్రవక్తలకు ఇమామత్ చేయించారు ఆయన. అలాంటి ప్రవక్త వారు సలాం చెప్పడంలో ప్రవక్త వారి శిష్యులు అంటున్నారు అవకాశమే ఇచ్చేవారు కాదు. ఎవరైనా కనపడిన వెంటనే ప్రయత్నం చేసేవారు ప్రవక్త గారికి ముందు సలాం చెప్దాం అనుకుని, ఈలో ప్రవక్త గారు చెప్పేసేవారు అస్సలాము అలైకుం. అవకాశం దొరికేది కాదు.
మదీనా మునవ్వర, మదీనా యొక్క పట్టణములో సందుల్లో వెళ్తూ ఉంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పిల్లలకి సలాం చెప్పేవారండి. పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి అస్సలాము అలైకుం అని చెప్పి, అస్సలాము అలైకుం అని చెప్పి ప్రవక్త వారు చిన్న చిన్న పిల్లలకి సలాం చెప్పేవారు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.